యాక్సిడెంట్ అయిపోయినటువంటి మనిషి తలకు తగిలి చచ్చిపోయాడు, తలకి ఏమీ లేదు, తల పగిలిపోయింది, మెదడుకి తగిలింది అనడానికి ఫారిన్ కంట్రీకి సంబంధించిన హెల్మెట్, జావా హెల్మెట్ ఉంది. దాని మీద నుంచి కారు పోయినా కూడా తల పగలదు.
వీడికి ఆ హెల్మెట్ పెట్టి వీడి మీద నుంచి కారు తోలాలి, ఏం కాదు కదా. వీడికి ఆ హెల్మెట్ పెట్టి వీడి మీద నుంచి కారు తోలాలి. లంజా కొడక,
మూతి పగిలి మనిషి ఎలా చచ్చిపోయాడో నాకు ఇప్పటి వరకు కూడా అర్థం.
ఒరే నీ కళ్ళు దొబ్బే. ఆయన సైడ్లు కవర్ చేసి హెల్మెట్ పెట్టుకున్నాడు, ఎక్కడైతే కవర్ అవ్వలేదో అక్కడ దెబ్బ తగిలింది. ఈ మాత్రం ఇంగిత జ్ఞానం లేదంటారు నీకు?
మేము బలంగా అనుమానించడానికి ఇంకో రీజన్ ఏంటంటే, తొడ దగ్గర కాలిపోయినట్లు మార్క్స్ ఉన్నాయి ఆయనకి, స్కిన్ ఊడిపోయింది 6 అంగుళాల వరకు కూడా కమిలినట్లు. ఎట్లా అంటే ఆయన మీద బండి ఉంది కదా, సైలెన్సర్ కాలిందేమో అంటున్నారు. నేనేమంటున్నా అంటే ప్యాంటు కాలకుండా తొడెట్ల కాలింది నాకు ఇంతవరకు అర్థం కాలే. అది ఎట్లా సాధ్యం అసలు? కాలితే ముందు ప్యాంటు కదా కాలాల్సింది, తొడెట్ల కాలింది అన్న విషయం.
ఇది ఒక వైద్య శాస్త్రంలో ఒక అద్భుతం అని చెప్తున్నాడు ఇప్పుడు వీడు. ఇప్పుడు ఇదే సన్నాసులు వీళ్ళు ఇంతకుముందు ఏమడిగారంటే, విపి రెడ్డి అడిగాడు. విపి రెడ్డి ఏమడిగాడంటే, సైలెన్సర్ కాలాలి కదా మీద పడితే, సైలెన్సర్ కాలలేదు కదా అని అడిగాడు. ఇప్పుడు కాలింది ఏంటని అడుగుతున్నాడు వీడు. అంటే ముందు చూసినప్పుడు వాళ్ళకి కాలిన గాయాలు కనపడలా, మరి సైలెన్సర్ ఉంటే కాలాలి కదా అని చెప్పి అప్పుడు అడిగారు. ఇప్పుడు కాలిన గాయాలు కనపడ్డాయి, ఏ కాలింది ఏంటి నేను ఒప్పుకోను అంటున్నాడు వీడు. మళ్ళీ వీళ్ళే చెప్తున్నారు ఆ ప్యాంటు జారిపోయిందంట కిందకి, అంటే ఈడ్చుకుంటూ వెళ్ళాడు కదా, ఆ ప్యాంటు కిందకి జారిపోవటం వల్ల తొడ మీద సైలెన్సర్ ఆనుకుని అక్కడ కాలి ఉండొచ్చు.
ఆ కొవ్వూరు టోల్ ప్లాజాకి 6.5 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది.
వినండి, సైంటిస్ట్ చెప్తున్నాడు,
మహా అయితే 2-3 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు,
6.5 కిలోమీటర్ల దూరం 2-3 నిమిషాలు వెళ్ళిపోతారా అంటే గంటకు 120 కిలోమీటర్లు. ఇప్పుడు ఆయన అసలే హెడ్లైట్ లేదు, హెడ్లైట్ లేని వ్యక్తి గంటకు 120 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్తాడా?
లేదా ఒక 5 నిమిషాలు. కానీ ఎక్కడో 10 గంటల సమయంలోనో ఎప్పుడో టోల్ ప్లాజా దగ్గర కనపడ్డ బండి 11:30 అప్పుడు పడిపోవడం ఏంటి?
వినండి, 11:30కి కదా కొవ్వూరు టోల్ ప్లాజా అని చెప్తున్నారు కదా ముందు నుంచి, వీడు 10 గంటలకు అంటున్నాడు, మళ్ళీ 10 గంటలకు మార్చేశాడు. వీడి ఇష్టం. అసలు వీడి మీద పోలీసులు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం ఈ దగులుబాజీగాడు చేసిన ప్రచారాలు, అంటే వీడి వెనకాల మొత్తం మాఫియా అంతా ఉండి నడిపిస్తుంది. ఎందుకు నడిపిస్తుందో కూడా నేను చెప్తా ఇప్పుడు. దీని వెనకాల చాలా పెద్ద కుట్ర ఉంది.
ఇది ఎట్లా సాధ్యమవుతుంది అసలు? ఈ దీని వెనక ఇంకా మేము బలంగా ఎందుకు అనుమానిస్తున్నామంటే, అసలు ఏం జరిగిందో తెలియక జనాలందరూ తల్లబాదుకుంటూ ఉంటే, హైదరాబాదు shiva shakthi karunakar sugguna మీ అందరికీ తెలుసు,
వీడు అసలు ఈ 2-3 రోజులు నా నామజపమే. 2 చెక్కలు తెచ్చుకోవాల్సిన 2 చెక్కలు తెచ్చి కరుణాకర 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 కరుణ ఇదే భజన ఈడిది.
తన ఫేస్బుక్ వేదికగా యూట్యూబ్ కమ్యూనిటీలో praveen pagadala చచ్చిపోయాడు
ఒరేయ్ ఒరేయ్ ఒరి నీ ఫేస్బుక్ వేదికగా యూట్యూబ్ కమ్యూనిటీలో అంట.
ఓరిని నాకు బూతులు వచ్చేస్తున్నాయి, నా వల్ల కావట్లేదు అసలు. ఫేస్బుక్ వేదికగా యూట్యూబ్ కమ్యూనిటీ ఏంట్రా? నేను ఒక మగవాడినైనా ఆడదాన్ని అన్నట్టుకుంది.
praveen pagadala చచ్చిపోయాడంట కదా, ఎవడు చంపాడు, దేనికోసం చంపాడు అని ఒక పోస్ట్ పెట్టి డిలీట్ చేశాడు.
అది చూపించండి రా అంటే చూపించేటప్పుడు దాకా వీళ్ళు కరుణాకర్ అలా పెట్టాడు ఇలా పెట్టాడు అని చెప్పి నోటికొచ్చి వాగేస్తున్నారు తప్ప ఏం పెట్టారో చూపించండి రా అంటే ఎవడు చూపించట్లా. వీపీ రెడ్డి ఎరుపు వీపీ గాడి దగ్గర నుంచి మొదలుపెట్టారు వీళ్ళు. ముందు మొదలుపెట్టింది ఆ ఎరుపు వీపీ గాడు. ఈ నా కొడుకులు ఎంత బాధ్యతారాహిత్యంగా చేశారంటే ఆ ఎరుపు వీపీ గాడి దగ్గర నుంచి ఈ పిచ్చి కుక్క నా కొడుకు వీళ్ళందరూ కూడా అంత ఎమోషనల్ సిచ్యువేషన్లో జనాలందరిలో ఒక ఎందుకు జరిగిందో ఎలా జరిగిందో తెలియని ఒక సిచ్యువేషన్లో కొంచెం భావోద్వేగాలు ఉన్నటువంటి ఆ సమయంలో నా పేరు చెప్పి పదే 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 నా పేరు చెప్పి నా మీదకి రెచ్చగొట్టాలి. నాతో పాటు అవసరమైన లలిత్ కుమార్ గారు లేకపోతే రాధా మనోహర్ గారు, ఎవరెవరి మీద అయితే వీళ్ళకి కక్ష ఉందో, ఎవరెవరి మీద అయితే వీళ్ళకి పగలున్నాయో వాళ్ళ పేర్లు ఆ సిచ్యువేషన్లో బలవంతంగా వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళ మీద దాడులకు ఉసిగొల్పాలి. ఆ ఎరుపు వీపీ గాడు మొదలుపెట్టాడు ముందు. ఒరే ఎరుపు వీపీగా రెడ్, ఒరే రెడ్ వీపీగా నువ్వు పైకి కనపడేంత నంగివి కాదని మాకు తెలుసురా, నువ్వు ఓసర వెళ్ళివని చెప్పి మీ వాళ్ళే చెప్తా ఉంటారు, ఆ వీడియోలు కూడా ఉన్నాయి. ఓసర వెళ్ళి కూడా నిన్ను చూస్తే ఉరేసుకునిద్దంట మీ వాళ్ళు చెప్తాను. ఆ ఎరుపు వీపీ గాడు మొదలుపెట్టేటప్పటికి వీడు దాన్ని హైజాక్ చేసేసి ఈడేంటి కరుణాకర్ని వీడు టార్గెట్ చేసి వీడు హైలైట్ అవుతున్నాడు, నేను కదా అవ్వాల్సిందని చెప్పి వీడు ఇంకొక 10 మసాలాలు కలిపి చెప్పడం మొదలుపెట్టాడు.
చనిపోయినటువంటి రోజు ఉదయం 8 గంటల సమయంలోనే ఇతను పోస్ట్ పెట్టాడని చెప్తున్నారు.
ఓరి నా కొడకల్లారా, ఉదయం 8 గంటలకంటరా నేను పెట్టింది 12:13కి, ఇప్పుడు కూడా టైమింగ్ అలాగే ఉంది, ఆ పోస్టులు అలాగే ఉన్నాయి. 8 గంటలకంట ఈడు 1 గంటకు లేచాడు అంటే ఈడి టైమింగ్స్ ప్రకారం ఈడికి 1 గంట అంటే 8 ఈడికి అప్పుడు డే స్టార్ట్ అయ్యిద్ది ఈడికి ఎర్లీ మార్నింగ్ 1 గంటకి. రాత్రి అంతా తప్పదాకి పడుకుంటాడు కదా. ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్ ఇంకొంచెం క్షుణ్ణంగా ఆ యాక్సిడెంట్ జరిగిన ప్లేస్లో ఏం జరిగిందో కూడా చూద్దాం ఒకసారి.
కొంతమూరు దగ్గర మైనింగ్ చెక్ పోస్ట్ అండి ఇది.
ఇది 23:39
లైట్ లేకపోవడం
అది వెళ్తున్నారు వెళ్తున్నారు
చెక్ పోస్ట్ దగ్గర. 23:39 అంటే ప్రమాదం జరగటానికి 3 నిమిషాల ముందు ఫుటేజ్ ఇది.
ఆన్ చేయ బాబు. సో బ్లింకర్ వెళ్తుంది. So next Kontamuru flyover,
అది వెళ్తున్నారు.
అది flyover. Next Keshava emergency hospital 23:41, 23 అది
ఇంకొంచెం వెనక్కి వెనక్కి తీసుకు, వెనక్కి తీసుకు.
రిలీజ్
23:41 అంటే ప్రమాదం జరగడానికి జస్ట్ 1 మినిట్ ముందు ఒక హాస్పిటల్లో లభించినట్టు ఫుటేజ్ అది.
సరిపోయింది సరిపోయింది. 23 ఇక్కడ కార్లు వస్తాయా?
4 కార్స్ వస్తాయి. ఇక్కడేనా? అదిగోటి సార్ వెళ్తున్నారు.
ఓకే, నెక్స్ట్.
దీని వెనక 4 కార్స్ సార్, 2, 3 and 4 sir. ఇది కరెక్ట్ 1 మినిట్కి యాక్సిడెంట్ అక్కడ అయింది.
అంటే ఆ బైక్తో పాటు కొంచెం ఇంచుమించుగా కొంచెం దూరంలో 4 కార్లు పాస్ అయినాయి. అయితే ఈ 4 కార్లలో ఏదో ఒకటి ఆ బైక్ని హిట్ చేసి ఉండాలి మేబీ, లేదు అంటే ఆయనే స్కిడ్ అయి జారి పడిపోయి ఉండొచ్చు. ఈ 4 కార్లలో ఏదైనా తగిలిందా అనే విషయాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు.
జస్ట్ ఐడెంటిఫై అయింది. ఎగ్జామిన్ చేసాం వాళ్ళని.
ఆ 4 కార్ల ఓనర్స్ని కూడా వాళ్ళు ఐడెంటిఫై చేశారు, వాళ్ళతో కూడా మాట్లాడారంట, ఇంట్రాగేషన్ చేశారు.
డ్రైవర్స్ ఆ కార్లు ఎంవీ ఇన్స్పెక్టర్కి చూపించాం, FSL చూశారు, వాళ్ళు ఏ పని మీద కూడా వచ్చారో కూడా వెరిఫై చేశాం. ఏమేం లేదండి. ఒకరు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసరు, ఇంకొక ఆయన బయో ప్రొడక్ట్స్ అమ్ముతాడు, కాకినాడలోని డెమో ఇవ్వడానికి వచ్చారు. ఒకరు సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్ చూడడానికి ఫ్యామిలీతో వెళ్తున్నారు. ఇంకొక ఆయన స్పేర్ పార్ట్స్తో వచ్చిన ఆయన కాతేరు దగ్గర ఈయన బ్యాగ్ రైట్ కొరిగిపోయి వెళ్తుండడం అబ్జర్వ్ చేశారు.
ఎవరు? praveen pagadala బ్యాగ్ రైట్కి ఒరిగిపోయింది. ఒరిగిపోయినా ఆయన పట్టించుకోకుండా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాడంట. వెనకాల వస్తున్నటువంటి ఆ కారులో ఉన్నటువంటి వాళ్ళు అబ్జర్వ్ చేశారు.
So final vehicle identify చేసిన ఒక వెహికల్ ఉంది.
ఒక ఆయన మాత్రం ఇది ఎందుకు ఇలాగ ఎంత ఒరిగిపోతుంటే ఈ బ్లింకర్ లైట్లో వెళ్తున్నారని ఆయనకి డౌట్ వచ్చింది.
ఈ ఇండికేటర్ లైట్లో ఎంత స్పీడ్గా ఆ బ్యాగ్ పక్కకు ఒరిగిపోతున్నా కూడా ఎందుకు ఇలా వెళ్తున్నాడని చెప్పి ఆ వెనకాల ఉన్న కారులో ఉన్నటువంటి వాళ్ళకి ఒక డౌట్ వచ్చిందంట.
ఆయన కాతేరు బ్రిడ్జ్ దగ్గర దిగిపోయాడు. ఈయన ఓవర్టేక్ చేశాడు ఆయన.
ఆ ఫ్రేమ్ టు ఫ్రేమ్ చూపించినటువంటి ఆ సీన్లో, ఆ ఫుటేజ్లో ఆ పక్కన ట్రావెల్ చేస్తున్నటువంటి కారు ఆ బైక్కి మధ్య గ్యాప్ కూడా, డిస్టెన్స్ కూడా చూపించారు. అంటే ఏ కారు కూడా బైక్ని హిట్ చేయలేదు, ఆ బైక్ మెల్లగా అలా స్కిడ్ అయ్యి రోడ్డు పక్క నుంచి అలా కిందకి వెళ్ళిపోయింది. ఈ పక్కన ట్రావెల్ చేస్తున్న కార్లు చాలా స్పీడ్తో ఓవర్టేక్ చేసుకుని వెళ్ళిపోయాయి తప్ప ఎవరు కూడా ఆయన పట్టించుకుని ఆయన వైపు చూసే పరిస్థితి ఏం లేదు అక్కడ. అసలు ఈ ఫుటేజీ, ఈ వివరాలన్నీ బయటికి రాకముందే ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా. ఇప్పుడు హైదరాబాద్ దగ్గర నుంచి వీళ్ళు టోల్ ప్లాజాలు అన్నీ తిరిగి ఆ గంటల గంటల ఫుటేజ్లో నుంచి ఆ టైము నోట్ చేసుకుని ఆ టైం ప్రకారం దాన్ని తీసుకొని కలెక్ట్ చేసుకోవాలి కదా. వాళ్ళు ప్రాపర్ డీటెయిల్స్ తీసుకుని 2-3 రోజులు టైం తీసుకుని, చాలా సెన్సిటివ్గా మారింది కాబట్టి ఇష్యూ కొంచెం టైం తీసుకుని వచ్చారు. అసలు ఈ వివరాలు రాకముందే ఈ పిచ్చుకుక్కలన్నీ నోటికొచ్చిందల్లా వాగేసేసి ఇష్టం వచ్చిన ప్రాపగాండాలు మొదలెట్టేసి అందులో వీళ్ళకి ఎవరెవరైతే టార్గెట్ ఉన్నారో వాళ్ళందరి పేర్లు తీసుకొచ్చేసి మాలాంటి వాళ్ళని ఇరికించేసి మా మీదకి జనాలని దాడులు పుసిగొల్పడం. ఒరే ఎరుపు వీపీగా రెడ్ వీపీగా నాకు తెలియక అడుగుతాను, ఇప్పుడు మా మీదకి ఇలా జనాలను రెచ్చగొట్టి ఉసిగొలిపి దాడులు చేయించాం అనుకుందాం, మాకేదైనా ప్రాణహాని జరిగింది అనుకుందాం, నువ్వు భూమి మీద ప్రశాంతంగా తిరగలుగుతావా? పాస్టర్లు అందరూ ప్రశాంతంగా నిద్రపోగలుగుతారా? ఊహించు. ఇప్పుడు నీకు బుర్ర ఉంది కదా, దేవుడు ఇచ్చాడు కదా, నువ్వు గొర్రెవైనా నీకు బుర్ర ఉంది కదా ఎంతో కొంత, లేదా?
అంటే అది
తర్వాత ఇప్పుడు వీళ్ళందరి వెనకాల ఒక మాఫియా, ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ నడుస్తుందని చెప్పా కదా. అంటే ఆ వీడియో ఫుటేజీ ఏదైతే మహారాష్ట్రలో ఉన్న వీడియో తీసుకొచ్చి ప్రవీణ్ పగడాలదని చెప్పడం, ఆ పార్వతి గారు ఎప్పుడో మాట్లాడిన వీడియో తీసుకొచ్చి చనిపోయినప్పుడు ఎగతాళి చేస్తుందని మాట్లాడడం, ఫేస్బుక్లో లేని ప్రాపకాండ క్రియేట్ చేసి నేను పోస్టులు పెట్టానని చెప్పి నేను పెట్టని విషయాన్ని పెట్టినట్టు ప్రచారం చేసి నా మీదకి ఉసిగొల్పడం, ఇదంతా కూడా ఒక ఆర్గనైజ్డ్గా, అంటే ఒక శవం దొరికింది, దీన్ని ఎలాగోలా ప్రాపకాండ చేసి ఎలా ఉపయోగించుకోవాలి వాళ్ళ మార్కెటింగ్కి, వాళ్ళ దందాలకి, దీన్ని యూజ్ చేసుకుని ప్రభుత్వాలను బెదిరించడం, మొత్తం అంతా స్తంభింపజేస్తాం. అసలు ఈడొక్కడే కాదు, ఈ పిల్లబచ్చగాడు కాదు, అభినయ్ దర్శనం వాడు ఉన్నాడు పేరు, వాడి పర్సనాలిటీకి వాడి వార్నింగ్లకి ఏమైనా సంబంధం ఉందా? వీడితో పాటు ఆ లింగంగాడు ఒకడు, ఆ జేమ్స్ గాడు ఒకడు, ఆ జేమ్స్ గాడు ఒకడు మధ్యలో వచ్చి అబద్ధాలు ఆడతాడు. మేము రాత్రి నుంచి ఫోన్లు చేస్తుంటేనండి ఆయన ఫోన్ కలవట్లేదండి, స్విచ్ ఆఫ్ అయిపోయింది అంటున్నాడు. పోలీసులు ఏం చెప్పారు? పొద్దున్నే పోలీసులు స్పాట్కి వచ్చిన తర్వాత praveen pagadala ఆయన తమ్ముతో ఓపెన్ చేశారు ఫోన్ ఓపెన్ చేసి లాస్ట్ కాల్ ఎవరైతే రామ్మోహన్ అనే వ్యక్తికి ఈయన ఫోన్ చేస్తే ఆయన లిఫ్ట్ చేయలే, ఆయనకే కాల్ చేసి ఇదిగో ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది మీకేమవుతాడు అని చెప్పి ఆయన చెప్పారు. అంటే ఫోన్ స్విచ్ ఆఫ్ అవ్వలేదు, అయింది, ఫోన్ పనిచేస్తుంది. ఒకవేళ కొవ్వూరుకు ముందో విజయవాడకు ముందో దాడి జరిగితే ఫోన్ ఆన్లో ఉందిగా, ఎవరో ఒకరు ఫోన్ చేసి చెప్తారుగా, అక్కడ ఎవరో ఒకరు ప్రొటెక్షన్ తీసుకుంటారుగా. 2.5 గంటలు అలాగే ట్రావెల్ చేస్తూ వస్తారా ఎవడన్నా? ఎన్ని అబద్ధాలు, ఎన్ని అబద్ధాలు, ఎన్ని కల్పితాలు ప్రచారం చేశారా అసలు. ఒక శవాన్ని అడ్డం పెట్టుకుని, ఒక యాక్సిడెంట్ని అడ్డం పెట్టుకుని ఇంత దుర్మార్గం ప్రపంచంలో ఇంకెక్కడా జరగల, చరిత్రలో ఇంకెక్కడా జరగల. ఆ కేఏ పాల్ గాడు ఒకడు, ఈడొచ్చి ఈ బుడబొక్కలోడు వచ్చి ఇదంతా పవన్ కళ్యాణ్ చేయించాడు అంటాడు. పవన్ కళ్యాణ్ హిందుత్వం గురించి మాట్లాడుతుంటే వీడి కింద మంటెత్తుంది ఈ బుడబొక్కలోడికి, ఈ కేఏ పాల్ గడికి, కపాల్ గడికి. ఎవడి స్థాయిలో వాడు, ఎవడి స్థాయిలో వాడు నోటికొచ్చిందలా వాగుతూ చెలరేగిపోవటం. ఇంత దుర్మార్గం ఇంతకు తెగించారా మీరు? ఒక యాక్సిడెంట్ అడ్డం పెట్టుకుని మొత్తం తగలబెట్టేస్తాం, పిసికేస్తాం, పిండేస్తాం వార్నింగ్లు ఇస్తారా? మేము వస్తున్నాం, దూసుకొస్తున్నాం, మీరు సిద్ధమవ్వండి అని చెప్పి వార్నింగ్లు ఇస్తారా? ఎవరికి వార్నింగ్లు ఇస్తున్నారా మీరు? అంటే మీడియా ముందు పిచ్చి కుక్కలాగా వాగేటటువంటి ఈ పాస్టర్ల వెనకాల ఇప్పుడు అజయ్ బాబు గారు ఉన్నాడు. మణిపూర్లో శవాలను అడ్డం పెట్టుకుని 3 కోట్లు సంపాదించాడు. ఎక్కడన్నా శవం లేచిందంటే వీడికి పండగ, వీడికి అక్కడికి వెళ్ళి క్రైస్తవుల మీద దాడులు అదని ఇదని చెప్పి లేని ప్రాపగాండా అంతా సృష్టించి నేను వాళ్ళకి సహాయం చేస్తాను, డబ్బులు సహాయం చేయండి అని చెప్పి వీడు 3 కోట్లు దొబ్బేశాడని చెప్పి వీడి స్టేట్మెంట్లతో సహా బ్యాంక్ స్టేట్మెంట్లు అన్నీ తీశారు. ఎవరో కాదు, మన విజయ్ కుమార్ ఆధారాలు అన్నీ చూపించాడు. ఇప్పుడు ఎక్కడైతే యాక్సిడెంట్ జరిగిందో ఈ శవాన్ని అడ్డం పెట్టుకుని కూడా మనం కోట్లు సంపాదించవచ్చు అని చెప్పి వీడు వచ్చాడు. మిగిలిన వాళ్ళందరూ కూడా అజయ్ బాబుతో వీడితో కుమ్మక్కయ్యి, ఒరే నువ్వైతే బాగా ఇట్లా ప్రాపగాండా చేస్తావు, నోటికి వచ్చిన దానిలో వాగుతావు, ఎవడైనా నీ మొహం మీద కాండ్రించి ఉమ్మినా తుడిచేసుకుని పోతావు, నీకేం సిగ్గు శరం లేదు, కాబట్టి నువ్వు ఇష్టం వచ్చినట్లుగా జనాలు రెచ్చగొట్టు, దీన్ని ఇష్టం వచ్చినట్లుగా పెద్ద చేసేద్దాం, కోట్లు 10-15 కోట్లు మనం సంపాదిస్తే మనం అందరం కూడా వాటాలు వేసుకుందాం అని ఈ జేమ్స్ గాడు, ఈ రెడ్ వీపీ గాడు, ఈ అభినయ్ దర్శన్ గాడు, ఆ జాన్ బెన్నీ లింగంగాడు, వీళ్ళందరూ కలిసి ఈ 10 మంది పాస్టర్లు కలిసి వీళ్ళు గూడు పుటాని చేసి ఈ praveen pagadala యాక్సిడెంట్ని అడ్డం పెట్టుకుని ఆయన శవాన్ని అడ్డం పెట్టుకుని ఓ 10 కోట్లు సంపాదించి తలో కోటి రూపాయలు పనిచేసుకుందాం అనుకున్నారు వీళ్ళు. అందుకని రోజుకొక కథ, రోజుకొక ట్విస్ట్, రోజుకొక క్రైమ్ స్టోరీ. వీడు ఒకటి చెప్తాడు, వాడు ఒకటి చెప్తాడు, వాడు ఒకటి చెప్తాడు, వాడో రకంగా రెచ్చగొడతాడు, వీడో రకంగా రెచ్చగొడతాడు, వీడు వార్నింగ్లు ఇస్తాడు, వీడు ధమ్కీలు ఇస్తాడు, వీడు అరే ఒరే అని చెప్పి కత్తి తిప్పుతాడు, కర్ర తిప్పుతాడు. మొత్తం అసలు అది ఒక డ్రామా ఆర్టిస్టుల కంపెనీ లాగా అయిపోయింది కదా మొత్తం. ఎంతమంది డ్రామా ఆర్టిస్టులు ఉన్నారా పాస్టర్లు అని చెప్పి చాలామందికి తెలియదు ఇప్పుడు దాకా. అసలు మనకు ఆస్కార్ అవార్డ్స్ ఎందుకు రావట్లేదంటే ఈ ఆర్టిస్టులు అందరూ ఎక్కడ మిగిలిపోయారు. తలా ఒక కోటి రూపాయలు దొబ్బేయటానికి ఈ నా కొడుకులందరూ ఒక చోట చేరి ఈ మాఫియా చేసిన పెంట ఇదంతా. ఈ నంజా కూడా వీళ్ళందరినీ కట్టగట్టి బొక్కలో వేస్తే మొత్తం నిజాలన్నీ బయటకు వస్తాయి. అసలు వీళ్ళ వెనకాలని ఎవరు నడిపించాడు, ఈ కథ ఏంటి అనేది. ఇప్పుడు ఈ గొర్రెలకి, ఈ సైకిక్ మెంటాలిటీ ఉన్న వాళ్ళకి పోలీసులు చెప్పినా మేము ఒప్పుకో అసలు. అలాంటి ట్రాన్స్ఫర్ తీసుకెళ్ళిపోయారు వాళ్ళని. ఖచ్చితంగా ఇది హత్య, ఇది పలానా కరుణాకరో, రాధామనోహరో, పవన్ కళ్యాణ్ ఎవరో చేపించారు అని ఫిక్స్ అయిపోయారు కొంతమంది. ఇక ఏమో వాళ్ళ సైకిక్ మెంటాలిటీ ఉన్నారు, మా మీద దాడులు కూడా చేయొచ్చు.